అమరావతి కోసమని రెండో విడత భూ సమీకరణ చేయడం కోసం చంద్రబాబు నాయుడు గారి సర్కారు పూనుకోవడం, మొదటి విడత భూ సమీకరణ ఏదైతే ఉందో ఆ మొదటి విడత ల్యాండ్ పూలింగ్, ఆ ల్యాండ్ పూలింగ్లో భూమి ఇచ్చిన వాళ్ళకే ఇంకా న్యాయం జరగట్లేదు అని ఆ భూములు ఇచ్చిన వాళ్ళే ఒక పై ఒకవైపు అసంతృప్తిగా ఆందోళన చేస్తూ ఉంటే మళ్ళీ రెండో విడత ల్యాండ్ పూలింగ్కి వెళ్ళడం ఏంది అని విమర్శలు కనిపిస్తూ ఉన్నాయి అక్కడ అక్కడ భూములు ఇచ్చిన వ్యక్తుల నుండి. తాజాగా జగన్మోహన్ రెడ్డి గారి ఈ అంశానికి సంబంధించి రివర్ బేసిను, వరద ముప్పు ఉన్నది అండ్ రెండో విడత భూసే రెండో విడత ల్యాండ్ పూలింగ్ ఈ అన్ని అంశాలను ప్రస్తావించుకుంటూ కొన్ని వ్యాఖ్యలు చేశారు. అయిపోయి ఒక్కసారిగా అదేదో ఆక్సిజన్ అందినట్లు పాలకపక్షం నుంచి, పాలకపక్షం మీడియా నుండి అండ్ చంద్రబాబు నాయుడు గారిని అభిమానించి ఆరాధించి తన కోసమే పనిచేసే వివిధ పార్టీలు, వివిధ మేధావులు ఒక్కసారిగా జడలు విప్పి స్వైర విహారం చేయడం మొదలెట్టారు. తాజాగా ఈ లిస్టులోకి బివి రాఘవులు గారు కూడా వచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి హితవు పలుకుతున్నారు. పదకొండేళ్ళైంది, ఇంకా రాజధాని మీద ఇష్యూస్ ఎందుకు సృష్టిస్తున్నారు? మీతో సహా అందరూ అమరావతిని అంగీకరించారు కదా, ఇప్పుడు మళ్ళీ అమరావతి మీద విమర్శలు ఎందుకు, దాని చుట్టూ అబ్జెక్షన్స్ ఎందుకు అని చెబితే అసలు ఇంకా అసలు ఏమీ లేని రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ మీద ఎందుకు విమర్శలు, ఉన్న ప్రాజెక్టుల గురించి మాట్లాడండి, లేని దాని గురించి మాట్లాడేందుకు? ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారికి బివి రాఘవులు గారు వచ్చి హితవు చెబుతున్నారు. సరే, హితవు చెబితే చెప్పనియండి, కానీ అదే సందర్భంగా బివి రాఘవులు గారు కూడా ఒక మాట చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పొచ్చు కదా. ఇప్పటికే యాభై ఎనిమిది వేల ఎకరాలు తీసుకొని అమరావతిలో ఆడ ప్రపంచ రా రాజధాని ప్రపంచ నగరం కడతానని చెప్పి ఇప్పుడేమో లేదు మళ్ళీ ఇంకా ఇరవై వేల ఎకరాలు కావాలి, దాన్ని ఇంకా పొడిగించుకుంటూ పోవాలని చెప్పడం ఎందుకు? ఇంకో ఇరవై వేల ఎకరాలు కావాలి, నలభై వేల ఎకరాలు కావాలని చెప్పి మొన్న ఇంతకుముందు చెప్పలేదే, ఇంత భూమి తీసుకొని ఏం చేస్తారు అని చెప్పి ఒక మాట చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పొచ్చు. అసలు ఇంత అప్పు చేయడం ఏంది ప్రపంచ బ్యాంకుల నుండి? ఎందుకంటే ఎటు ఇదే కమ్యూనిస్టులే కదా చంద్రబాబు నాయుడు గారి మీద ప్రపంచ బ్యాంకు జీతగాడు అని చెప్పి బుక్ కూడా రాశారు ఇంతకు ముందు కాలంలో. మరి అదే ప్రపంచ బ్యాంకు నుంచి వేల కోట్ల రూపాయలు అప్పులు తీసుకొచ్చి వడ్డీలు కట్టుకుంటూ అమరావతిలో ఇన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మొదటి పెడితే అన్ని వేల ఎకరాలు తీసుకొని మళ్ళీ రెండో పెడితే అన్ని వేల ఎకరాలు తీసుకొని ఈ ప్రాజెక్ట్ అంతా రెడీ అయ్యేది ఎప్పుడు, ఇది అయ్యేది ఎప్పుడు, పోయేది ఎప్పుడు, అప్పటి వరకు ఆ తెచ్చిన అప్పులకు వడ్డీలు కట్టేది ఎప్పుడు, ఈ అమరావతిలో ఈ భూములు అమ్మి అప్పులు తీర్చేది ఎప్పుడు, ఇది అవుతుందా పోతుందా ఏందయా? ఏదో పదకొండు సంవత్సరాలు అయింది దాన్ని ఒక రూపురేఖ లేకుండా చేశారు. మొదటి తీసుకున్న భూములతోనే ఏదో ఒక రూపురేఖలు తెచ్చిన తర్వాత రెండో విడత మళ్ళీ ఇవ్వవచ్చు అవసరమైనప్పుడు. ఇప్పుడు ఆ మొదటి విడత భూముల్ని ఏం చేస్తారో చేయండి సమయం ఒక మాట చెప్పొచ్చు కదా. అదేంటో అసలు ఆంధ్రప్రదేశ్లో మీకు అన్ని రాజకీయ పార్టీలు చంద్రబాబు నాయుడు గారి వైపే నిలబడి ఎదుటి వాళ్ళదే తప్పున్నా లేకున్నా వాళ్ళకే హితవు చెబుతూ ఉంటారు. అది మేధా వర్గాలందరూ కూడా ఎదుటి వాళ్ళు తప్పున్నా లేకున్నా వాళ్ళకే హితవు చెబుతూ ఉంటారు. భలే భలే ఇంట్రెస్టింగ్ రాజకీయం నడుస్తూ ఉంటుంది ఆంధ్రప్రదేశ్లో. చెబితే చెబితే జగన్కి ఎందుకు, అధికారంలో ఉన్న వాళ్ళకి చెప్పాలిగా. రెండో పెడితే ఈ ల్యాండ్ పూలింగ్ ఏంటి? మొదటి మొదటి ల్యాండ్ పూలింగ్ తీసుకున్న భూముల కథ ఏమైంది, ఎంతవరకు వచ్చింది, ఏం చేశారు అసలు మొదటి విడత భూములు తీసుకొని, దాని కథ ఏందో తేల్చండి అని చెప్పి అధికారంలో ఉన్న వాళ్ళకి కదా చెప్పాలి. అధికారంలో ఉన్నా లేకున్నా జగన్కే హితవులు చెబుతూ ఉంటారు. భలే గమ్మత్తుగా ఉంటుంది రాజకీయం ఏందో మన అసలు. మరి ఇది మనకు అర్థమయ్యే చావదు సీరియస్లీ.